Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చి అరటికాయతో బజ్జీలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎప్పుడు మిరపకాయతోనే కాకుండా ఇలా అరటికాయతో కూడా చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి. అలాగే నలుగురికి షేర్ చేయండి మన వీడియోని. ఈ అరటికాయ బజ్జీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఈ బజ్జీల కోసం ముందుగా పచ్చి అరటికాయలను తీసుకోవాలి. వీటిని ఒకసారి శుభ్రంగా కడిగి ఇటు సైడు అటు సైడు ఉన్న తొడిమల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిపైన ఉన్న తొక్కను లైట్గా తీసుకోవాలి. పైనున్న గ్రీన్ లేయర్ని మాత్రమే తీసేయాలి. పైనున్న తొక్కని ఈ విధంగా తీసుకోవాలి. తర్వాత ఒక గిన్నెను తీసుకొని మంచినీళ్ళు పోసుకోవాలి, ఒక గ్లాసు. ఈ నీళ్ళల్లో ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. ఈ సాల్ట్ని కరిగించుకోవాలి. ఈ నీళ్ళల్లో అరటికాయని ఇలా పొడవుగా కట్ చేయాలి. అన్నిటినీ ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా మరీ లావు లేకుండా ఈ మాదిరిగా కట్ చేసుకోవాలి. అన్నిటినీ కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఉప్పు నీటిలో వేసుకోవాలి. మీకు పొడవుగా ఇష్టం లేకపోతే ఇలా రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని హాఫ్ కప్పు శనగపిండిని వేసుకోవాలి. రెండు స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. కారం మీ రుచికి సరిపడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు వంట సోడా, వాము పావు టీ స్పూన్. ఒకసారి అంతా కలుపుకోవాలి. తగినన్ని నీళ్ళని పోసుకుంటూ బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ వేడయిందండి. కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కని నెమ్మదిగా ఒక్కొక్కటి శనగపిండి మిశ్రమంలో ముంచుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొద్దిగా కాలిన తర్వాత ఇటు సైడ్ నెమ్మదిగా తిప్పేసుకోవాలి ఒక్కొక్కటిగా. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బజ్జీలు కాలాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
మిగతా బజ్జీల్ని కూడా ఈ విధంగానే కాల్చుకోవాలి. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈ aratikaya బజ్జీని తయారు చేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు మిరపకాయలతోనే కాకుండా ఇలా అరటికాయలతో కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటాయి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి. Thank you for watching.